ముందు మొలకలు వచ్చినవి అన్నీ పట్టుకెళ్ళిపోతున్నానండి. ఇలా వచ్చినాయి అన్నీ కూడాని.
అవి భలేగా వచ్చి చూసామా, చూస్తుంటేనే హ్యాపీగా అనిపిస్తుంది.
అంతే మరి మొక్కను చూసావా, ఏ అటాచ్మెంటు లేకపోయినా కానీ పెంచేది నేనైనా కానీ వీడియోలు తీసేది నువ్వైనా, అప్పుడప్పుడు నీకు కూడా ఎలా అనిపిస్తుందో.
మంచి క్యూట్గా ఉన్నాయి, భలేగా వచ్చినాయి. మంచిగా అదిగో చూడమ్మా,
మొక్కలు పెంచే దాంట్లో ఆనందం వేరేరా.
అదిగో క్యూట్నెస్ అలా బుల్లిగా వచ్చి వేర్లు అలా పైకి మొక్క ఎదిగిపోయింది. అసలు కొంచెం కూడా మట్టి వేయకుండా వచ్చింది, అది సర్ప్రైజింగ్గా ఉంది నాకు.
అదే మరి హ్యాపీనెస్ ఏంటంటే మొక్కల్లో పెంచే వాళ్ళకి హ్యాపీనెస్ ఏంటి అనుకున్నారు కదా, ఇదిగో మా వాడి మాటల్లో ఏనండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది, పసుపు నాటడం అండి. అప్పుడే 2 సంవత్సరాల నుంచి పసుపు బాగా పండిస్తున్నాను ఇంట్లోనే. అది చక్కగా మాకు సంవత్సరం సరిపడగా వచ్చేస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. డైరెక్ట్గా కూడా మేము పసుపు ఉండలు మింగడం అలా కూడా అలవాటు చేసుకున్నాం అన్నమాట. కొంచెం పెప్పర్ అది కలుపుకొని మింగుతున్నామండి, బాగుంది హెల్త్కి కూడా. ఆర్గానిక్గా పండిస్తున్నాం కాబట్టి హ్యాపీగా ఇంకా డైరెక్ట్గా తీసుకోవడానికి కూడా మేము ఎక్కడ ఇంకా డౌట్ పట్టలేదు అనమాట. కానీ నేను బకెట్లో పెట్టి ఒక పక్కగా పెట్టేశాను, మొలకలు వచ్చేసినాయి ఫాస్ట్గా. ఇవి అసలు ఇవి మా సాయిరామ్ అంటున్నాడు, ఇద్దరు మట్టి ఏమైనా వేసావమ్మా అంటున్నాడు. నేను అసలు ఏం వేయలేదండి, పసుపు అన్నీ కలిపి వేసాను. ఓ రూట్స్ కూడా అసలు ఇందులో పసుపు అంతా కలెక్షన్ మొత్తం అంతా ఇందులోనే వేసాను.
వచ్చేసింది. అదే అమ్మ మామూలుగా అలా పసుపు దుంపలు పెడితే మొత్తం అన్నీ వచ్చేసినట్టున్నాయి. దుంపలు పసుపు మొలకలు వచ్చేసినాయి,
ఎలాగా విడదీయడమే అంటే బకెట్లో పెట్టేసి ఉంచానండి ఓ పక్కన, ఏమి ఇవ్వకుండానే ఎదిగిపోతాయమ్మా.
బుల్లిగా ఎదిగిపోతాయి.
మా పెద్దోడు అంటున్నాడండి, అంతే టబ్బుల్లో పెట్టేయడమే, ఎదిగిపోతాయి చక్కగా, రూట్ అదే వచ్చేసింది కదా అంటున్నాడు. ఏమి ఇవ్వకుండా పెరిగిపోతాయా మనకి, దుంపది ఊరద్దా అని చెప్పేసి అంటున్నానండి. కానీ ఇప్పుడు నాకు కొన్ని పోయినాయి అండి. అక్కడికి హోల్స్ ఉన్న బకెట్లోనే పెట్టానండి, కొంచెం లోపలికి పెట్టాను. అయినా చూసారా ఇవి ఎలా వచ్చేసినాయో. ఇప్పుడు నేను ఇవన్నీ విడతీసేసి చూడండి, మనం ఇలా కూడా పెంచితే భలే ఉంటుంది. అంటే అన్నీ ఊరన్నమాట దుంపలు అయితే. ఎందుకంటే కొన్ని కొన్ని కట్ అవుతున్నాయి కానీ పర్వాలేదులేండి, బాగానే వచ్చేస్తాయి. ఈ లోపల కంటే వెళ్ళిపోయినాయి పెద్ద పెద్ద దుంపలు, కొన్ని ఏమో పోయినాయి. ఎప్పుడూ జరగలేదండి, ఈ సంవత్సరమే కొంచెం పైనుంచేసాను, కిందకి పట్టుకెళ్ళిపోయేదాన్ని ఎప్పుడూని, కిందకి పట్టుకెళ్ళకపోవడం. ఇదిగోండి చూడండి, ఇదిగోండి దీనికి కూడా మనకి ఖాళీ బుడగల్లో వస్తున్నాయి కదండి, దీనికి కూడా మొక్క వచ్చేస్తుందండి. ముందు మొలకలు వచ్చినాయి అన్నీ పట్టుకెళ్ళిపోతున్నానండి, ఇలా వచ్చినాయి అన్నీ కూడాని.
అవి భలేగా వచ్చి చూసామా, చూస్తుంటేనే హ్యాపీగా అనిపిస్తుంది.
అంతే మరి మొక్కను చూసావా, ఏ అటాచ్మెంటు లేకపోయినా కానీ పెంచేది నేనైనా కానీ వీడియోలు తీసేది నువ్వైనా, అప్పుడప్పుడు నీకు కూడా ఎలా అనిపిస్తుందో.
మంచి క్యూట్గా ఉన్నాయి, భలేగా వచ్చినాయి. మంచిగా అదిగో చూడమ్మా,
మొక్కలు పెంచే దాంట్లో ఆనందం వేరేరా.
అదిగో అలా బుల్లిగా వచ్చి వేర్లు అలా పైకి మొక్క ఎదిగిపోయింది. అసలు కొంచెం కూడా మట్టి వేయకుండా వచ్చింది. అది సర్ప్రైజింగ్గా ఉంది నాకు.
అదే మరి హ్యాపీనెస్ ఏంటంటే మొక్కల్లో పెంచే వాళ్ళకి హ్యాపీనెస్ ఏంటి అనుకున్నారు కదా, ఇదిగో మా వాడి మాటల్లో ఏనండి. ఎవరికైనా సరే అండి, మొక్కల్ని ఒక్కసారి కానీ మనం పెంచడం మొదలు పెట్టామంటే ఆ ఇష్టం ఆటోమేటిక్గా పెరిగిపోతుంది అసలు.
అదో టైప్ సరదా, ఒక హ్యాపీనెస్, తెలియని హ్యాపీనెస్.
హ్యాపీనెస్. జాగ్రత్తగా వచ్చేసి ఇందులో నేను పరుపులు మిర్చి పెట్టానండి, విత్తనం వచ్చింది.
వచ్చిందా? నాకేం కనబట్టలేదు.
ఏమైందంటే అండి, జాగ్రత్త, అప్పుడు తెచ్చాను కదండి, ఆ మొక్క చచ్చిపోయిందన్నమాట. విత్తనాలు కూడా నేను వేసాను కానీ వచ్చి చచ్చిపోవడం అలా అయిపోయినాయి. కొన్ని విత్తనాలు ఇందులో జల్లాను, అందులో పెట్టేసి మొక్కలు వచ్చినాయి, ఇప్పుడు కాయలు వస్తున్నాయి. కొంచెం హ్యాపీగా ఉంది. విత్తనం పోయిందేమో అని చాలా బాధపడ్డాను, పోలేదన్నమాట. అందుకే అండి నేను విత్తనాలు స్టోర్ చేసినా రావండి ఒక్కొక్కసారి మొక్కలు, అందుకని అలా ఉంచకుండా అప్పటికప్పుడే వేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడు మొత్తం మీద మనకి పని పడింది ఇది. అసలు వర్షం వస్తుంది, తప్పదు.
ఓ పక్క నుంచి ఏమో వర్షం వచ్చేస్తుంది.
మనం ఏం చేయాలంటే ఉండొకసారి నేను అది తీసుకొస్తాను. గడ్డి చూసారండి ఎలా వస్తుందో.
ఇంకో ఇదేంటి ఇక్కడ ఉంది అసలైన గడ్డి.
మొత్తం ఈ కుండీల్లో పీకి అక్కడ పెట్టానండి, వేసేద్దాం ఇంకా తీసేద్దామని. నేను అన్నాను కదా, అసలు మీరు చెప్తే నమ్మరు, వారం రోజుల్లోనే ఇంకా వర్షం పడిందంటే ఇంకా మొత్తం గడ్డి గడ్డి కింద ఉంది, ఇంకా చాలా ఉంది, ఇంకా చాలా చోట్ల తీసే పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇందులోనే ఆల్రెడీ ఇవి కంపోస్టులు చేసినవేనండి, కాబట్టి నేను ఇందులో తర్వాత వేస్తాను, ఇంకా ఎలాగో వేయాలి కాబట్టి. ఇప్పుడు వర్షం అది వస్తుంది కాబట్టి నేను ఇంక ఇప్పుడు ఏం వేయకుండా వాటిని నాటేస్తున్నాను అనమాట. అంటే ఇసుక ఇవన్నీ కలుపుకున్నారనుకోండి, పసుపుకి ఎప్పుడైనా సాయిల్ కొంచెం గుల్లగుల్లగా ఉండాలి. ఎండతో అంత పెద్ద పని ఏమీ లేదు, అంటే ఒక పూట ఎండ తగిలినా పర్వాలేదు, పసుపు మనకి బాగానే ఊరుతుంది. కాబట్టి నేను ఇక్కడ తీసేస్తాను. అందాక ఇందులో నాటుతున్నాను కానీ ఈ టబ్బులు ఇక్కడ ఉంచనండి, దీని ప్లేస్ మారుస్తాను అనమాట. ఇదిగోండి పసుపు మొక్కలు. ఈ కొంచెం వాతావరణం తేడాగా ఉందండి, ఒక 2 రోజుల నుంచి చినుకు చినుకు వర్షం పడతానే ఉంది. పడుతుంది కదా అని చెప్పేసి త్వరగా నాటుకుంటాయని ఇందులో పెడుతున్నాను. 4 పెడుతున్నానండి కుండీలు, ఒక కుండీలో 4 మొక్కలు పెడుతున్నాను. కొంచెం చనిపోకుండా బాగా వస్తాయని ఇలా నాటేస్తున్నాను. ఇవి మార్చేస్తాను అనమాట. ఇక్కడ ఈ ప్లేస్ అయితే సెట్ చేయనండి, ఎందుకంటే ఇంకా ఇక్కడ మళ్ళీ ఇంకొక పెద్ద గ్రో బ్యాగ్ ఒకటి వస్తుంది, దానికోసం అని చెప్పేసి నేను ఇంకా అందాక ఇక్కడ నాటేసి లేట్ అయిపోతుంది, మన పసుపు నాటుకుంటుంది ఈ లోపల, తర్వాత మనం షిఫ్ట్ చేయొచ్చు అని అన్నీ ఆల్రెడీ ఇందులో కంపోస్టులు కలిపేసి పెట్టేసి ఉంచిన మొక్కల్లోనే దోస పొదలు అవి పెట్టాను కానండి, ఏం పని అవ్వలేదు, గడ్డి మట్టుకు బాగా వచ్చిందన్నమాట. తర్వాత నేను ఇప్పుడు కౌ మాన్యూర్ అది తెప్పిస్తానండి, తెప్పించి వేస్తాను అనమాట.
మన కౌ మాన్యూర్ వేసుకుని కొంచెం బోన్ మీల్ అది వేసుకుంటే పసుపు బ్రహ్మాండంగా పండుతుంది, చాలా బాగా వస్తుంది. లాస్ట్ ఇయర్ మీద నాకు ఈ సంవత్సరం ఈల్డ్ బాగా వచ్చింది. ఈ సంవత్సరం ఇంకా బాగా రావాలని కోరుకుంటున్నాను. పసుపు అయితే నాటేద్దామండి. కుండీకి 4 మొక్కలు చొప్పున నాటుతున్నాను, లేదా 5 మొక్కలు కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఎక్కువ కుండీలు ఉంటే తక్కువ పెట్టుకుంటేనే బాగా ఊరుతాయండి. బలం లేతే బలం పీల్చేసుకుని అంటే బలం సరిపోదన్నమాట, ఒక మొక్క బాగా తీసుకుంటుంది అన్నమాట. కాబట్టి నేనైతే ఇందులో 4 మొక్కలు పెట్టాను ఈ టబ్బుల్లోని. ఈ టబ్బులో అలాగే పెట్టేస్తాను. ఇంకా మీరు కూడా ఎవరైనా ఇంకా స్టార్ట్ చేయకపోతే కనుక స్టార్ట్ చేసుకోండి. పసుపు అది మనకి ఇప్పుడు ఆన్లైన్లో మనకి ఈ విత్తనాల షాపుల్లో అది కూడా దొరుకుతున్నాయండి పచ్చి కొమ్ములు అవి. ఒక్క 2 కొమ్ములు తెచ్చుకొని ముందు మీరు పెట్టుకుంటే అదే మళ్ళీ ఇంకో 10 కొమ్ములు. అలాగా నేను ఒక 2 కొమ్ములతో స్టార్ట్ చేసి ఇప్పుడు అంత పసుపు అయితే harvest చేసుకుంటున్నానంటే ఫస్ట్ ముందు మొదలుపెట్టింది మట్టుకి 2 కొమ్ములతోటే కదా.
అవును. నెక్స్ట్ టైం ఇంక మొత్తం విత్తనాలుగా వాడేసాం. అప్పుడు వచ్చిందంతా అలా పక్కన పెట్టేసి విత్తనాలు చేస్తాం.
అసలు నేను అది ఎలా కలెక్ట్ చేసుకున్నాను
విత్తనాలు కాదు, దుంపలు ఉంచేసాం.
అసలు నేను ఎలా కలెక్ట్ చేశానంటే అండి, ఆ దుంపలను అయితేని కింద రెంట్కుండి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళు తెచ్చి పెట్టుకున్నారన్నమాట టబ్లోని. పెట్టుకుని అది పోయింది. ఇంకా వాళ్ళు ఆ చిన్న బాక్స్ మాట పాడేశారు, దొడ్లో పాడేశారన్నమాట, పక్కన దొడ్లో. నాకు కనబడ్డా ఇలా 2 కొమ్ములు, సరే అని చెప్పేసి తెచ్చి నాటాను. ఆ పసుపు చాలా బాగా పెరిగిందన్నమాట, కిచెన్ వేస్టేజ్లో అది బాగా పెరిగిందన్నమాట అండి. ఇంకా అప్పుడు అలా పెరిగిందని మళ్ళీ నేను వాడకుండా మల్టిపుల్ చేసుకున్నాను అనమాట. ఇంకొంచెం ఇంకొంచెం మళ్ళీ సంవత్సరానికి అలా ఎక్కువ ఎక్కువ చేసుకుని ఇప్పుడు బాగా harvest అయితే తీసుకుంటున్నాను అనమాట. ఏదైనా ఓపిక కావాలండి, మొక్కల్ని పెంచాలంటే ఓపిక ఉండాలి, శ్రద్ధ ఉండాలి, మనకు కూడా శక్తి ఉండాలి, అవునా?
అంతే.
ఇదిగోండి 1 2 3 4 5 కుండీలు పెట్టాను. ఈ కుండీలు కూడా పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ప్రస్తుతానికైతే ఒక 5 కుండీలు అయితే పెట్టాను అనమాట. ఇంకా మొక్కలు ఉన్నాయి, ఇంకా దుంపలు ఉన్నాయి. ఇదిగోండి ఇందులో కూడా పసుపు ఉంది, పసుపుతో పాటు చామదుంపలు ఉన్నాయి. చామదుంపలు కూడా పెట్టేసుకుందాము. కొంచెం ఎక్కువ ఊరిని అనుకోండి, పులుసు అది పెట్టుకోవడానికి బాగుంటుంది. చామదుంపలు చూపిస్తాను మీకు, నడిసండి. ఇదిగోండి బుడగల్లా అదే నీటి వాటర్ దాచుకునే ఏర్లా ఉంటుంది. ఇది కూడా పసుపు స్మెల్ వస్తుంది. దీనికి కూడా రూట్ వచ్చి మొలకొచ్చేసి అక్కడి నుంచి కొమ్ములు అనేవి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అలా నేను 2-3 చూసాను. మీకు వస్తే పెట్టేసుకోండి, లేకపోతే వదిలేయండి. నేనైతే ఈ దుంపలు అయితే పెడుతున్నాను అనమాట. అంటే పసుపు కాండం దుంపు ఉంటుంది కదా అది మాట. కొమ్ములు మట్టుకి నేను పసుపు ఆడేసుకుని దుంపలు ఉంచేసాను. ఈ దుంపలు పెట్టుకుంటేనే బాగా మనకి మళ్ళీ కొమ్ములు బాగా ఊరతాయి అన్నమాట. దుంప అనేది, పసుపు దుంపలు అనేవి. ఇప్పుడు ఈ పట్టుకెళ్ళిపోతాం. వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి చామ దుంపలు పెట్టేస్తున్నాను. గ్రో బ్యాగ్ మాట. ఈ గ్రో బ్యాగ్లోనే మ్యాంగో స్టీన్ ఎగ్ ఫ్రూట్ మొక్క వేసాను. అదేం మనకు కాస్తుందని ఏమీ కాదు, కానీ అందులో వచ్చిందని వేసాను అనమాట. ఇవన్నీ ఇక్కడే ఎన్ని మొలకెత్తుతాయో తెలియదు కాబట్టి అన్నీ ఒక దుక్కునే పెట్టేస్తున్నాను. ఇవన్నీ నాటేశాక మళ్ళీ మీకు చూపిస్తాను. వర్షం అయితే రేజ్ అయిపోతుందండి. పొద్దుటి నుంచి అలాగే ఉంది, తెరిపేయలేదు వీడియో తీద్దాం అనుకుంటేనే. ఇప్పుడు కొంచెం తెరిపించింది కదా, పోనీ నాటేస్తే ఈ చల్లదనంలో త్వరగా నాటుకుంటాయి మొక్కలు అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఉన్నాయి, ఇంకొక 10 బ్యాగుల్లో పెట్టచ్చు మాట మనం. 2 కొమ్ములు చొప్పున గ్రో బ్యాగ్ అంటే మీకు తెలుసు కదా, బ్లాక్ కవర్స్ వాడతాను కదా, అందులో 2 కానీ 3 కానీ చొప్పున కూడా పెట్టచ్చు. ఇవి కూడా నేను నాటేసుకుంటానండి. ఇంకా లేట్ అయిపోతుంది, వర్షం కూడా పడిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా మీకు ఇక్కడతో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. చామదుంపలు అవి గ్రో బ్యాగ్లోనే పెట్టేసాను. జరగలనివి ఇప్పుడు అవి కామన్ మాట. అదే చెప్పాను కదండి, మొక్కల్లో మనకి రావు, కొన్ని కొన్ని బయట నుంచి కూడా వస్తూ ఉంటాయి అతిథులు అలాంటివి. వాటిని తీసుకెళ్ళి బయటికి ఇసిరేయడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. ఎవరైనా చూసుంటే కనుక చిరాకు పడకుండా, గార్డెన్ అంటే ఇంకా ఒకటని కదండి, గార్డెనింగ్ చేసేటప్పుడు వానపాములు కానించి ఎత్వాంసు, అలాగే గొంగళ పురుగులు, అన్నీ ఇంకా అన్ని జీవాలకి ఒక హోమ్ టూర్ టైప్ మాట. దానికి ఒక హోమ్ మాట. హోమ్ టూర్ అని మీకు చూపించట్లేదు కానీ అది ఒక హోమ్ అట వాటికి. ఇంకా గార్డెన్ పెంచామంటే ఇవన్నిటిని మనం యాక్సెప్ట్ చేస్తేనే గార్డెన్ పెంచగలం. ఇంకా ఏమైనా చెప్పాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తూ ఉంటాను. అలాగే ఇంకా మీరు ఎవరైనా నాటకపోతే ఇప్పుడు ఈ నెల, వచ్చే నెల జూలై నెల, ఆగస్ట్ నెలలో కూడా, అంటే ఆగస్ట్ నెల టైంకి ఇదిగోండి మొక్కలు వచ్చేసినాయి కాబట్టి అంత దాకా అయితే అవసరం ఉండదు. రాకపోతే పెట్టుకోండి, వస్తాయన్నమాట. ఆగస్ట్ నెల దాకా కూడా మీరు పెట్టుకోవచ్చు మొక్కలు రాకపోతే కనుక. మొక్కలు వస్తే కనుక జూన్ జూలైలోనే పెట్టేసుకోండి. నేను జూన్ స్టార్టింగ్లో పెట్టాను, కొంచెం అదే ఈ ఎండింగ్లో పెడుతున్నాను అనమాట. జూన్ జూలై ఎండింగ్లో పెడుతున్నాను, అంటే జూలై స్టార్టింగ్లోని జూన్ ఎండింగ్లో పెడుతున్నాను నేను. కాబట్టి మీరు కూడా ఏమైనా ఇంకా పెట్టుకోవాలనుకుంటే కనుక గుమ్మడి కానివ్వండి, ఆనపకాయ కానీ, బీరకాయ కానీ, బీరకాయలు అవి బాగా కాస్తాయి. తొలకరి వర్షాలకి బాగా కాయ సైజు పెరుగుతుందండి, చక్కగా పెరుగుతాయి మొక్కలు అవి బాగా వస్తున్నాయి. గోరుచిక్కుడు అది పెట్టేశాను, ముందే పెట్టేశాను నేను మే నెలలోనే. అవి ఇప్పుడు పూత దశలో ఉన్నాయన్నమాట. మరి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏమైనా క్రాప్గా అంటే ఈల్డ్ ఏమైనా వస్తే కనుక మనం తీసుకునేటప్పుడు మీకు చూపిస్తాను నేను. ఇంకా మన పచ్చగా తయారవుతుంది ఇప్పుడు మళ్ళీ మన తోట అయితే గుబురుగా తయారవుతుంది. ఇప్పటికే దారి అయితే లేదు, మా పిల్లలు మేము అదే అనుకుంటున్నాం. స్టార్టింగ్ నుంచి ఇప్పటికి చూసుకుంటే ఈ 5 years జర్నీలో చాలా మొక్కలు, చాలా హార్వెస్ట్లు, మీ సపోర్ట్, మంచి మంచి కామెంట్స్ నన్నైతే ఇంత బాగా ఇక్కడ దాకా తీసుకొచ్చింది. ఇలాగే మీరు కూడా ఇలాగే ఎప్పుడు నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఎవరికైనా ఇది యూస్ఫుల్ అవుతుందని వీడియో తీసానండి. ప్రతి సంవత్సరం పెట్టుకునేదే పసుపు అయితేనే. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.